హాయ్ హలో నమస్తే, welcome to AB channel. Monday నుంచి సాటర్డే వరకు మనకి ఏదో ఒక రకంగా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఉండాలని మొన్న ఒక వీడియోలో చెప్పాను కదా. సో నాకు ఒక వారానికి ఏ విధంగా మన గార్డెన్లోంచి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఉపయోగపడుతున్నాయి అనేది నేను చెప్పబోతున్నాను. ఇది యాక్చువల్లీ నేను మండే రోజు పెట్టాల్సిన వీడియో. మండే నేను తోటకూర అయితే కోసాను. 2 టబ్బుల్లో వేసాం కదా, ఆ 2 టబ్బుల్లోని ఈ తోటకూర అయితే తీసుకున్నాను. అక్కడక్కడ విత్తనాలు పడి చిన్న చిన్న మొక్కలు వస్తే అవి కూడా కలెక్ట్ చేసుకుని ఇంత అయితే వచ్చింది. యాక్చువల్లీ ఇంతని మనం ఎక్కువ మందికి పెట్టలేము, తోటకూర అంటే ఎంత అవ్వదు కదా. సో దీనికి కాంబినేషన్గా నేను పప్పు కలిపి వండాను అనమాట. అంటే పప్పు తోటకూర లాగా నాకు ఉపయోగపడింది. సో ఒకరోజు నేను మనీ సేవ్ చేసుకున్నాను, ఎందుకంటే బయట నుంచి ఏ కూరగాయలు తెచ్చుకోలేదు. పప్పు వేసుకొని పప్పు తోటకూర వండుకొని వన్ డే నేనైతే నా గార్డెన్ నుంచే హాయిగా ఎలాంటి ఖర్చు లేకుండా తినేసాను అనమాట. సో మీకేమనిపించింది? మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక చిన్న టబ్లో విత్తనాలు జల్లి మీరు కూడా
ఒక్కరోజు కూరగాయల మనీని అయితే సేవ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.